Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే, పూజ చేసేటప్పుడు అస్సలు చేయకూడని తప్పుల గురించి మనం ఇప్పుడు చెప్పుకుందామండి. చాలామంది ఇళ్లలో నిత్యం పూజలు చేస్తూ ఉంటారు కదండి. ఇక పూజలు చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు, అంతే కదండి. దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున బై మిస్టేక్లో కింద పడినప్పుడు వాటిని పూజకు తిరిగి ఉపయోగించకూడదు. అలాగే వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు, వెంటనే తీసేయాలి. అలాంటి విగ్రహాలు ఉంటే ఎన్ని పూజలు చేసినా సత్ఫలితాలు రావు. ఇక ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏ మాత్రం మంచిది కాదు. వెన్ ఇక పూజ సమయంలో పెట్టే నైవేద్యాలలో ఒక దేవుడికి పూజించడానికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు. ఇక పూజ చేసే ముందు నోటితో అశుభ్రమైన విషయాలను మాట్లాడకూడదు, అంటే బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయకూడదు. దీపారాధన ఎప్పుడూ కూడా ఒక వత్తితో చేయకూడదు, అది అశుభ అశుభం కలుగుతుంది అలా చేస్తే. ఇక భోజనం చేసిన తరువాత మనం పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. పూజలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. పూజ చేసే ముందు నోటిలో ఎటువంటి పదార్థాన్ని నమలకూడదు. ఏదైనా తినుకుంటా అస్సలు పూజ చేయకూడదండి. ఇక పూర్వీకులను పూర్వీకులు ఉంటారు కదండి, మరణించిన వారి చిత్రాలు పటాలను పూజ గదిలో పెట్టుకోకూడదని చెప్తున్నారు పూర్వీకులు. అయితే చాలామంది నాకు వీళ్ళంటే చాలా ఇష్టం అని చనిపోయిన వారి ఫోటోలు కొంతమంది పూజ గదిలో పెడుతూ ఉంటారు. అలా పెట్టకూడదు. వారిని సపరేట్గా వేరే ప్లేస్లో పెట్టాలి, అంతేగాని పూజ గదిలో మాత్రం పెట్టకూడదు. ఇక తులసి ఆకులను ఎట్టి పరిస్థితిలోనూ శివుడికి సమర్పించరాదు. ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇక గణేశుడికి తులసి ఆకులతో పొరపాటున కూడా పూజ చేయకూడదండి.
పూజ కోసం చిరిగిన మరియు అపరిశుభ్రమైన బట్టలు ఎప్పుడూ ధరించకూడదు. చిరిగిన బట్టలు ధరించడం వల్ల పేదరికం వస్తుందని, దేవతలు నిరాశ చెందుతారని అంటారు. కాబట్టి పూజ సమయంలో చక్కగా మరియు ఉతికిన బట్టలు ధరించాలి. ఇక పూజ చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొకటి ఉపయోగించి ఎప్పుడు వెలిగించకూడదు. ఇది అంటే మీకు ఇక్కడ అర్థమైందండి. ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపంతో ఇంకొక దీపం వెలిగిస్తుంటారు కొంతమంది. అలా వెలిగించకూడదు. అలా వెలిగిస్తే ఇది పేదరికాన్ని కలిగిస్తుందని, అనారోగ్యానికి కారణమవుతుందని పెద్దలు చెప్తుంటారు. ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదని సూచిస్తున్నారు. దక్షిణ ముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు ఎదురయ్యే సమస్యలు ఎదురవుతాయి. అపశకునాలు, దుఃఖ బాధలు బాధలు కలుగుతూ ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. కోపంతో కూడిన విగ్రహాలు, నటరాజ విగ్రహం వంటి ఆగ్రహంతో ఉన్న దేవుళ్ళ విగ్రహాలు ఎప్పుడూ పూజ గదిలో ఉంచకూడదు. శివుణ్ణి దర్శనం చేసేటప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడకూడదండి. నిలబడి దర్శనం చేసుకోకూడదు. సైడ్కు ఉండి మాత్రమే దర్శనం చేసుకోవాలి. ఇక దీపారాధన చేసే ముందు వత్తి వే.